పౌరాణికంలో ఇది ఒక మంచి పెద్ద న్యూస్ అని చెప్పాలి. ఎన్టీఆర్ సంబంధించి హీరో ఎన్టీఆర్, డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్లది హిట్ కాంబినేషన్. వీరి కలయికలో వచ్చినటువంటి తొలి చిత్రం అరవింద సమేత వీర రాఘవ 2018 ఘన విజయం సాధించింది. వీరి కాంబోలో మరో సినిమా పౌరాణిక నేపథ్యంలో రాబోతున్న సంగతి తెలిసిందే. సితారా ఎంటర్టైన్మెంట్స్ సూర్యదేవర నాగవంశీ నిర్మించనున్నారు. ఈ మూవీ తాజా అప్డేట్స్ గురించి సూర్యదేవర నాగవంశీ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. త్రివిక్రమ్ గారు, మా బ్యానర్లో తొలిసారి పౌరాణిక నేపథ్యంలో తీయాలని అన్న సినిమా ఇది. ఈ చిత్రాన్ని ప్రకటించడానికి భారీ స్థాయిలో ప్లాన్ చేశాం. నందమూరి తారక రామారావు గారిని రాముడిగా కృష్ణుడిగా చూసిన నాకు ఎన్టీఆర్ని దేవుడిగా చూపించబోతున్నామని ఆనందం కలిగింది. అంటే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ని. అయితే ఇటీవల బాలీవుడ్ నుంచి వచ్చిన రామాయణం రణబీర్ కపూర్ చిత్రం గ్లిమ్స్ వచ్చాక దేశమంతా ఆ సినిమా గురించి మాట్లాడుకుంది. దీంతో మేము చేయబోయే చిత్రం గురించి రామాయణకి మించి మాట్లాడుకోవాలనే ఆలోచనతో కాస్త సమయం తీసుకుని ప్రకటిద్దామని ఆగాం. ప్రస్తుతం మా చిత్రం ప్రీ ప్రొడక్షన్స్ వర్క్ లో జరుగుతున్నాయి. 2026 సెకండ్ హాఫ్ నుంచి ఎన్టీఆర్ త్రివిక్రమ్ గారుల చిత్రం షూటింగ్ ప్రారంభిస్తామని తెలిపారు. మనకి సీనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి గురించి తెలుసు. వారు పౌరాణికాల్లో ఇండియాలో కాదు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఇతిహాసాల గురించి సినిమా తీయాలి అంటే తీసిన వాళ్ళకి కానీ చూసిన వాళ్ళకి కానీ గుర్తొచ్చే ఒకే ఒక పేరు నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు గురించి అసలు ఆయన అప్పట్లోనే 1970s 80sలోనే, అంతకు ముందే ఎప్పుడైతే ఆయన మాయాబజార్ ఆ సినిమాల తర్వాత వచ్చినటువంటి శ్రీకృష్ణ సత్య కానీ శ్రీకృష్ణ తులాభారం కానీ వీటిలో చూసిన అతన్ని ఇక్కడ రెమ్యూనరేషన్కి 10 రెట్లు రెమ్యూనరేషన్ ఇస్తా అని చెప్పేసి హిందీ సినిమాల్లో కూడా అడిగారు ఆయన. కానీ లేదు, నా తెలుగుని వదిలేసి నేను రాను అని చెప్పేసి ఆయన నిర్మోహమాటంగా చెప్పారు. నేను హిందీ సినిమాలు చేస్తే నా తెలుగు అభిమానులకు నేను దూరం అవుతానని చెప్పేసి ఆ సినిమాల్ని రిజెక్ట్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఆ యొక్క లెగసీని, ఆ యొక్క ముఖ్యంగా పౌరాణికాల్లో ఆయన లెగసీని కంటిన్యూ చేసేటువంటి వాళ్ళు అంతగా లేరు అనేసి చెప్పాలి.